ఈరోజు విశిష్టత ఏంటి అంటే ఇది అట్ల తద్ది అంటారు. అట్ల తద్ది అన్నమాట మనం అట్ల తద్ది అని చేసుకుంటాం. రేపు నార్త్ ఇండియన్స్ దీన్ని కర్వా చౌత్ అని కొంచెం ఇంచుమించుగా ఇలాగే ఉంటుంది, అలా చేస్తారు. అసలు అట్ల తద్ది అంటే ఏంటి, ఆ రోజున చేసే కార్యక్రమాలు ఏంటి, అట్ల తద్ది నాటికి సంబంధించిన కథా విధానం ఏంటి, అసలు దీనికి సంబంధించిన విషయాలు కొంతవరకు క్లుప్తంగా మనం ఇవాళ చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అట్ల తద్ది అనేది చాలా విశేషంగా ఇది ఈ రోజున మామూలుగా ముఖ్యంగా ఆడపిల్లలందరికీ అంటే మంచి భర్త లభించడానికి ఆడపిల్లలు, అలాగే లభించిన భర్త యొక్క ఆయురారోగ్యాల కోసం స్త్రీలు చేసే విశిష్టమైన పండగగా దీన్ని చెప్తారు అట్లతద్దిని. ఈ అట్లతద్ది యొక్క విశిష్టత ఏంటంటే ఇందులో ముఖ్యంగా ఒకటి గోరింటాకు, రెండోది వచ్చేప్పుడు తెల్లవారుజామున లేచి భోజనాది కార్యక్రమాలు చేసి, మూడోది సాయంత్రం చంద్రోదయం ఉమాదేవికి పూజ చేసి అక్కడ దానికి సంబంధించిన తర్వాత పూజాది కార్యక్రమాలు అయిన తర్వాత నైవేద్యాలు, తర్వాత వాయినాలు ఇలాంటివన్నీ ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పుకునే దాంట్లో అంటే మొట్టమొదటిగా మనం తీసుకున్నట్లయితే ఇందులో ఈ యొక్క గోరింటాకు విశిష్టత. జనరల్గా గోరింటాకు అనేటప్పటికి మనం ఏం చేస్తామంటే ఆషాఢ మాసంలో ఒకసారి గోరింటాకు సంబంధించింది ఒకటి పెట్టుకుంటారు. రెండోది వచ్చేటప్పటికి మనకి భాద్రపద మాసంలో కూడా ఉండ్రాళ్ళ తద్ది అని వస్తుంది, అప్పుడు ఒకసారి. ఇక్కడ వచ్చేప్పటికి ఈ యొక్క అట్ల తద్దినాడు ఇది విశేషంగా స్త్రీలందరూ కూడా, ఎందుకంటే వర్షాకాలానికి ఇది ఈ రకంగా ఈ యొక్క గోరింటాకు లాంటిది పెట్టుకోవడం బట్టి చేతులకు సంబంధించి గోళ్లకు సంబంధించి ఏదైనా ఇబ్బందులున్నా అనారోగ్యాలున్నా వాటిని అధిగమించడానికి ఆరోగ్య సంబంధమైన వాటికి చాలా అనుకూలంగా ఉంటుంది. వర్షాలు ఆ సమయంలో వచ్చే వాటికి ఎదురయ్యే ఇబ్బందుల్ని అధిగమించడానికి ఆరోగ్యపరమైన విషయాల్లోనూ గోరింటాకును వాడతారన్నది మనకు తెలిసిన విషయమే. అలాగే ఈ రోజున విధానంలో ఏంటంటే ఎక్కువగా అమ్మాయిలందరూ కూడా ఏం చేస్తారంటే ఈ పండక్కి ముందు రోజే దీన్ని అట్లతద్ది భోగి అంటారు. నిన్నటి రోజునే ఆ రోజునే వాళ్ళు లేచి తలంట్లు పోసుకొని, అలాగే ఈ రోజు వచ్చేటప్పటికి తెల్లవారుజామున లేచి, అంటే తెల్లవారుజామునే ఈ భోజనాది కార్యక్రమాలు అంటే ఎలాగా అదే అన్నంలో ఒకటి ఏంటంటే కలిపే పదార్థాలు ఏంటంటే గోంగూర పచ్చడి ఒకటి, దాంతోపాటుగా రెండోది వచ్చేటప్పటికి నువ్వు గుండ అంటారు అదొకటి, తర్వాత వాడే పదార్థాల్లో ఉల్లిపాయ పులుసు అనేది, ఇంకొకటి వచ్చేటప్పటికి మనకి పెరుగు. వీటికి సంబంధించి ఆహారాది కార్యక్రమాలుగా ఉదయం తీసుకొని ఆ తర్వాత తెల్లవారుజామున ఇవన్నీ ముందు రోజు గోరింటాకు పెట్టుకోవడం ఇవన్నీ కూడా జరుగుతాయి. ఆ తర్వాత ఈ కార్యక్రమాల తర్వాత ఇంకా ఇంకా ఆ రోజంతా కూడా ఏం కాకుండా ఇంకా తెల్లవారుజాము నుంచి ఉయ్యాలూగడం అనేది, ఆటలు పాటలు కార్యక్రమాలు లాంటివి ఇవన్నీ కూడా నిర్వర్తించుకుంటారు. ఇవన్నీ చేసుకున్నాక సాయంత్రం అయిన తర్వాత ఏం చేస్తారంటే అప్పుడు అమ్మవారికి సంబంధించి చంద్రోదయం సమయం తర్వాత ఈ పూజాది కార్యక్రమాలు చేసుకోవడం అనేది, అప్పుడు అట్లనే వీళ్ళు వాయనంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకు దీనికి సంబంధం ఏంటి అన్న విషయాన్ని కూడా మనం ఇక్కడ చూసినట్లయితే అట్లు అనేవి కుజుడికి సంబంధించి మహాప్రియమైనదిగా చెప్తారు. ఆస్ట్రలాజికల్గా కుజుడు అనేది స్త్రీలకు సంబంధించిన ఏదైనా పీరియాడిక్ ప్రాబ్లమ్స్ సంబంధించి కానీ, లేకపోతే గర్భానికి సంబంధించిన ఇబ్బందుల్ని కానీ అధిగమించడానికి ఉన్నతమైన పరిస్థితులు కల్పిస్తాడు. కనుక వీలైనంత వరకు అలాంటి వాటి దోషాలు లేకుండా ఉండడానికి అన్నట్టుగా ఒక భావన. రెండోది, దాంట్లో కూడా మినుములు, తర్వాత ఇంకా ఏం వాడతారంటే దాంతోపాటుగా బియ్యం, ఈ రెండింటిని కూడా వాడతారు అట్లలో. ఇది అమ్మవారికి నైవేద్యం పెట్టడమే కాకుండా వాటిని వీళ్ళు కూడా తీసుకోవడం అనేది ఇది కొన్ని సంవత్సరాల పాటు చేసి 10 సంవత్సరాల తర్వాత ఉద్యాపనలు ఎప్పటికప్పుడు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అయితే ఈ ఉయ్యాల కార్యక్రమాలు లాంటివి కానీ, లేకపోతే ఈ గోరింటాకు కానీ, ఉదయమే ఈ రకమైన ఆహార పదార్థాలు తీసుకోవడం కానీ, ఇవన్నీ అట్లతద్దిలో ప్రధానంగా వాళ్ళు చెప్పేది. అయితే ఈ అట్లతద్దికి సంబంధించిన కథ కూడా ఏంటి అని చూసినట్లయితే, ఒకానొక ప్రదేశంలో ఒక మహారాజుకి ఆయన మహారాజు, ఆయన మంత్రి, ఆయన సేనాపతి, ఒక పురోహితుడు, ఒక నలుగురు. ఈ నలుగురికి నలుగురు అమ్మాయిలు అందరూ కూడా ఈ రకమైన పూజాది కార్యక్రమాలు చేసుకోవడం వీటిలలో ఉత్సాహంగా పాల్గొంటారు. అయితే మహారాజు కుమార్తె కొంత ఒక్కతే కూతురు, తర్వాత ఆయనకి 7 కొడుకులు. అయితే ఈ అమ్మాయిని అల్లారు ముద్దుగా పెంచుకునేటప్పటికి ఈ అమ్మాయి ఏంటంటే ఆ ఉపవాసాది కార్యక్రమాల వల్ల కొంచెం కళ్ళు తిరిగిపోయినట్టు అయిపోయి సాయంత్రం దాకా ఉండలేక కళ్ళు తిరిగి పడిపోయినట్టుగా వెంటనే వాళ్ళ అన్నదమ్ములు ఆ అమ్మాయి అలా ఇబ్బంది పడింది అనుకుని వెంటనే చంద్రుణ్ణి చూపించాయి. ఆ అమ్మాయి యొక్క ఇది అంటే ఉపవాస కార్యక్రమాన్ని ఆపడానికి వాళ్ళు ఆపడం అంటే ఆ చంద్రుడు వస్తాయి కదా వీళ్ళు భోజనాది కార్యక్రమాలు పూజాది కార్యక్రమాలు అయ్యాక తినేది, మరి ఈ పూజ చేసుకునే అమ్మాయిలు. అందుకని ఏం చేస్తారంటే వాళ్ళు వెంటనే ఒక దీపాన్ని తీసుకొని చెట్టెక్కి అక్కడి నుంచి దీపపు దాంట్లో చెల్లెలకు చూపిస్తారన్నమాట. చంద్రుడిలా భ్రమ కలిగేటప్పటికి ఆ అమ్మాయి నిజంగా చంద్రుడు వచ్చాడు అనుకుని గౌబా పూజ చేసేసుకున్నట్టుగా అయిపోయి ఆవిడ ఆహారం తీసుకుంటుంది. తర్వాత కాలక్రమేణా కొంతకాలం గడిచేటప్పటికీ అమ్మాయిలందరికీ కూడా ఈ నలుగురు అమ్మాయిలకి వివాహమైన ఈ అమ్మాయికి మాత్రం ఒక బాగా ఏజ్డ్గా ఉండే వ్యక్తి రావడం, తర్వాత అతను ఇదైపోవడం లాంటిది జరిగితే ఆ అమ్మాయి బాధపడుతుంది అనమాట. బాధపడి దుఃఖపడితే అప్పుడు అమ్మవారి దగ్గర పూజాది కార్యక్రమాలు చేసుకున్నాక అమ్మవారు అంటుంది, నువ్వు ఆ పూజని ఉల్లంఘన చేసావు కనుక ఈ సమస్య ఉత్పన్నమైంది, మళ్ళీ నువ్వు దాన్ని రెగ్యులర్గా చేసుకుని అన్ని విధాలుగా కూడా చేసుకుంటే నీకు అన్నీ అనుకూలంగా ఉంటాయంటే అదేవిధంగా అమ్మాయి చేయడం, మళ్ళీ భర్త చాలా చక్కగా ఆ అమ్మాయికి తగిన ఏజ్లోకి రావడం అనేది ఇలా ఇది ఈ కథలో ఈ విధానం చెప్తారు. అయితే ఇక్కడ ఏంటి అంటే ఈ కథ ప్రకారం మనం ఈ కథనే కాదు మామూలుగా కూడా ఈ అట్ల తద్ది ప్రకారం మన విశిష్టతని ఏం తెలుసుకోవాలి అంటే, ఇక్కడ అమ్మాయిలందరికీ కూడా అంటే ఇప్పుడు ట్రెడిషన్స్లో ఈ గోళ్ళ రంగులు లాంటివి ఇలాంటివన్నీ ఉన్నా ఒకప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క గోరింటాకుని పెట్టుకోవాలి, అది ట్రెడిషన్లా చెప్పడం, అది ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుందని, ముఖ్యంగా వర్షాకాలంలో ఇలాంటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి చేతులకు పెట్టుకోవడం బట్టి అది ఆరోగ్యానికి చిహ్నమని ఇలా చెప్తూ వచ్చిన దానికి వాళ్ళు ఏంటంటే వాళ్ళతో మీరు గనక ఎంత బాగా పండితే గోరింటాకు అంత మంచిగా ఉండే భర్త లభిస్తాడని, అలాగే అరికాల్లో మంచిగా పండితే మంచి ముత్తైదుతనం అని ఇలా చెప్పి అమ్మాయిల చేత పెట్టించి మొత్తానికి వాళ్ళ ఇలాంటి వాటిలన్నింటిలోనూ పార్టిసిపేట్ చేసేట్టుగా తల్లిదండ్రులు అందరూ కూడా ఇలా చేసేవాళ్ళు ఒకప్పటి రోజుల్లో. అంతేకాకుండా వాళ్ళకి గోరింటాకుతో పాటుగా ఇంకా ఏం చెప్పేవాళ్ళు అంటే ఈ ఆటపాటల కార్యక్రమాలు, సాంఘిక సంబంధాలు, తెల్లవారుజామున లేచి దానికి సంబంధించి పాటలు కూడా అట్ల తద్ది ఆటలు అంటూ దానికి సంబంధించిన పాటలు పాడుకోవడం అనేది, ఆటలు ఆడుకోవడం అనేది అన్ని రకాలుగా, అంటే అన్ని రకాల వయసుల వాళ్ళు, చిన్నపిల్లలు, వివాహం అయిన వాళ్ళు కాని వాళ్ళు, వివాహం కాని అమ్మాయిలందరూ కూడా ఈ పూజాది కార్యక్రమాలు ఇలాగా, పూజ అంటే ఇందులో పూజ కంటే కూడా ఆటపాటలు, పొద్దున్నే లేచి భోజనాది కార్యక్రమాలు చేయడం, వీటన్నిటి వల్ల ఏంటంటే ఇదంతా కూడా మనకి ఆశ్వయుజ మాసంలో ముఖ్యంగా ఈ అమ్మవారికి సంబంధించిన నవరాత్రులు ఇప్పటిదాకా నడుస్తూ వచ్చాయి కనుక ఈ సమయంలో ముగ్గురమ్మల్ని పూజించినట్టుగానే అవుతుంది. ఈ ఆటపాటలతో చేసిన చిన్నపిల్లలు అది పూజ కిందే భావనతో ఒకటి చేస్తాము. రెండోది, పెద్దవాళ్ళు కూడా ఎప్పుడైతే వాళ్ళ భర్తల శ్రేయస్సు కోసం, అంటే చిన్నపిల్లల్ని ఇదివరకు కూడా రోజులు ఎలా చెప్పేవాళ్ళంటే, నువ్వు గనక సరిగ్గా పూజ, అదే I mean నువ్వు గనక ఈ గోరింటాకు పెట్టుకుని నీకు కరెక్ట్గా లేకపోతే నీకు సరైన ఇది రాదు, మంచి భర్త రావాలంటే నువ్వు ఇది పెట్టుకోవాలని చెప్పి ఆట పట్టించి మొత్తానికి గోరింటాకులు అంటే పెట్టించడం, ఉదయాన్నే లేపి వాళ్ళకి ఈ యొక్క ఈ కాలంలో ఈ గోంగూర సంబంధించిన పచ్చళ్ళు లాంటిది, తర్వాత నువ్వులకు సంబంధించింది ఇవన్నీ పెట్టడం, ఇవన్నీ కూడా దీంట్లో భాగంగా చెప్తారనమాట. కాబట్టి ఇవన్నీ చేయడం బట్టి ఏంటంటే ఆ వ్రతంలో ముఖ్యంగా మనకి తెలిసేది ఏంటి అంటే ఈ అట్లతద్ది కార్యక్రమానికి ఇది ఇక్కడ వీళ్ళు మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా దీన్ని అట్లతద్ది రూపంలో చేస్తే నార్త్ ఇండియన్స్ కర్వా చవితి అని చేస్తారు. అది సంకష్టహర చవితితో కలిపి రేపు వస్తుంది జనరల్గా. దానికి వాళ్ళు చేసే విధానం ఏంటంటే ఇంచుమించు కథలు కూడా దరిదాపుల్లో ఒకే రకంగా ఉన్నట్టుగా కనబడతాయి. కానీ ఏంటంటే అందులో వాళ్ళకి దాంట్లో కర్వా అనే అమ్మాయి సంబంధించిన కథ ఒకటి, సావిత్రికి సంబంధించిన కథ ఒకటి, అలాగా వాళ్ళ యొక్క కథా విధానం కొంచెం ఇంచుమించుగా ఇలా ఉన్నా దేంట్లోనైనా ఫైనల్గా వాళ్ళు చెప్పేది ఏంటంటే స్త్రీలు తమ సౌభాగ్యం కొరకు తప్పనిసరిగా పార్వతీదేవి, ఎందుకంటే ఈ అట్లతద్ది కూడా అమ్మవారు శివుణ్ణి భర్తగా పొందడానికి నోచిన నోముగా చెప్తారు. నారదుడి ఉపదేశానుసారము అమ్మవారు అట్లతద్ది కార్యక్రమాన్ని, పూజాది కార్యక్రమాన్ని చేసినట్టుగా కూడా చెప్తారు. కనుక ఇది చాలా విశిష్టంగా మన వాళ్ళు చేసినట్టే వాళ్ళు కూడా ఈ కర్వా చవితిలో వాళ్ళు జల్లెడలో చంద్రుడిని చూపించడం అనేది వాళ్ళ కథా విధానాలు వాళ్ళకి వేరుగా ఉంటాయి. కాబట్టి నార్త్లో చేసినా సౌత్లో చేసినా దేని యొక్క అంతర్లీనంగా ఉండే భావం ఏంటంటే స్త్రీలందరూ కూడా మంచి భర్త కోసం, అంటే తమ వయసుకి సరిపోయే భర్తని లభించేట్టుగా ఉండేట్టుగా కోసమేమో పెళ్లి కాని అమ్మాయిలు చేయడం, అలాగే పెళ్ళైన స్త్రీలు భర్త యొక్క ఆయురారోగ్యాల కోసం అన్ని విధాలా బాగుండడానికి, అలాగే మంచి సంతాన సౌభాగ్యం కోసం అన్ని విధాలుగా కూడా భార్యాభర్తల మధ్య అనుకూలతలు ఉండడం కోసం చేసే పండగగా దీన్ని చెప్తారు. అంటే అందుకే దాంట్లో విశిష్టతలే ఈ ఉయ్యాలలు, ఉయ్యాల లోగడాలు లాంటివి. అక్కడ కూడా అమ్మాయిలు ఒకరితో ఒకరు సరదాగా మాట్లాడుకుంటూ దాని మీద వాళ్ళు ఉయ్యాలు ఊగుతున్నప్పుడు కూడా భర్త పేరు చెప్పమని అడిగితే వాళ్ళు చెప్పకపోతే వాళ్ళని చాలా ఫాస్ట్గా ఉయ్యాలు ఊపితే మళ్ళీ వాళ్ళు దిగిపోయినట్టు చాలా అది పల్లెట ప్రదేశాల్లో దీని యొక్క విశిష్టత చాలా గొప్పగా చెప్పుకుంటారు. కాబట్టి ఇది ఈ యొక్క అట్ల తద్ది యొక్క విశిష్టత. ఇది ఏంటంటే చంద్రోదయం అయిన తర్వాత పూజలు చేసుకోవడం అనేది, తర్వాత దాంతోపాటుగా అట్లని వాయినంలా ఇవ్వడం అనేది, దాంతోపాటుగా స్త్రీలందరూ కూడా ఈ వ్రతాన్ని కొన్ని సంవత్సరాల పాటు చేయడం అనేది, అది ఈ వాయినాలు ఇవన్నీ చేసి తర్వాత ఉద్యాపనలు చేసుకోవడం, ఇవన్నీ ఇందులో భాగంగా అట్ల తద్ది యొక్క విశిష్టతని చెప్తారు. ఇందులో ప్రాముఖ్యత సంతరించుకున్న మాట ఏంటంటే ఎక్కువ గోరింటాకుకి సంబంధించి అది 3 సందర్భాల్లో సంవత్సరంలో మస్ట్గా వీళ్ళు పెట్టుకోవడం అనేది జరుగుతుంది. మొదటిది ఆషాఢ మాసంలో, రెండోది వచ్చేప్పటికి ఈ యొక్క ఉండ్రాళ్ళ తద్ది, మూడోది వచ్చేసి అట్ల తద్ది. ఈ 3 సందర్భాల్లో ఎప్పుడైతే ఈ గోరింటాకు లాంటిది పెట్టుకుంటారో విశిష్టత ఆరోగ్యానికి కూడా అన్ని విధాలా అనుకూలంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ రకంగా పెట్టుకుంటారనమాట. ఇది అట్ల తద్ది యొక్క విశిష్టత. నమస్కారం.